Telangana రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా పార్లమెంట్ ఎన్నికల పోరు కొనసాగుతోంది. కానీ నాగర్ కర్నూల్ నియోజకవర్గంలో సీన్ వేరేగా ఉంది. నాగర్ కర్నూల్లో ఈసారి త్రిముఖ పోరు నెలకొంది. కాంగ్రెస్ పార్టీ తరపున మల్లు రవి, బీఆర్ఎస్ పార్టీ తరపున ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బీజేపీ తరపున పోతుగంటి భరత్ పోటీ చేస్తున్నారు. ఈ స్థానంలో గెలుపు అంచనా వేయడం కష్టమే అని రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు. మరి ఎవరి సత్తా ఏంటో ఒకసారి విశ్లేషించి చూద్దాం. 2019లో జరిగిన పార్లమెంట్ ఎన్నికలో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన పోతుగంటి రాములు తన సమీప ప్రత్యర్థి మల్లు రవిపై 1,89,748 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సరిగ్గా 2024 పార్లమెంట్ ఎన్నికల ముందు ఎంపీ రాములు బీఆర్ఎస్ను వీడి బీజేపీలోకి చేరారు. కానీ ఈసారి తాను పోటీ చేయకుండా తన తనయుడు భరత్ను బీజేపీ తరపున బరిలోకి దింపారు. దీంతో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ పార్టీ అన్నట్లుగా మొదటి నుంచి ప్రచారం సాగింది. అయితే బీఆర్ఎస్ పార్టీ ఈ స్థానం నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేరును ప్రకటించడంతో ఎన్నికల వార్ ట్రయాంగిల్గా మారింది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇటీవలే బీఎస్పీని వీడి బీఆర్ఎస్ పార్టీలోకి చేరారు. ఆ వెంటనే తనకు నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసేందుకు గులాబీ బాస్ అవకాశం కల్పించారు. మాజీ ఐపీఎస్గా, గురుకులాల సెక్రటరీగా పాఠశాలల్లో చేసిన అభివృద్ధి, వ్యక్తిగతంగా క్లీన్ ఇమేజ్ ఉండడంతో ప్రజలు తనను ఆశీర్వదిస్తారని ప్రవీణ్ కుమార్ ధీమాగా ఉన్నారు. అంతేకాదు, తన సొంత నియోజకవర్గమైన అలంపూర్ కూడా ఈ పార్లమెంట్ స్థానం పరిధిలో ఉండడం కలిసొచ్చే అంశంగా ఆయన భావిస్తున్నారు. తనకు అండగా నిలిచే స్వెరోస్ సంస్థ సభ్యులు ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు. తాను గెలిస్తే నాగర్ కర్నూలు కేంద్రంలో డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు చేస్తానని, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు నిర్మిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం, ఎన్నికల ముందు బీఆర్ఎస్ను తీవ్రంగా విమర్శించి ఇప్పుడు అదే పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారని విద్యార్థులు, యువత ప్రవీణ్ కుమార్ను ప్రశ్నిస్తున్నారు. మరోవైపు బీజేపీ నుంచి యువనేత అయిన పి భరత్ పోటీ చేస్తున్నారు. ఆయన కల్వకుర్తి జెడ్పీటీసీగా పనిచేశారు. తన తండ్రి రాములు గతంలో అచ్చంపేటలో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మంత్రిగా కూడా పనిచేసిన అనుభవం ఉంది. తండ్రి అనుభవం తనకు ప్లస్ పాయింట్ అవుతుందని భరత్ భావిస్తున్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండడం, మోడీ చరిష్మా కూడా తోడవడంతో ఈసారి గెలుపు తనదే అనే ధీమాతో ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. అయితే కేవలం తండ్రి ఇమేజ్తో ఎన్నికల బరిలో దిగిన భరత్ వ్యక్తిగతంగా ప్రజలకు పరిచయం లేకపోవడం మైనస్ పాయింట్ అని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. గత ఏడాది జరిగిన రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలోనూ ఈ పార్లమెంట్ స్థానం పరిధిలో బీజేపీ ఒక్క సీటు కూడా గెలవలేదు. కల్వకుర్తి నియోజకవర్గం మినహా మిగతా సీట్లలో చెప్పుకోదగ్గ ఓట్లు సాధించలేకపోయింది. జాతీయ స్థాయి ఎన్నికలు అవడంతో ప్రజలు బీజేపీ వైపే మొగ్గు చూపుతారనే ధీమాతో భరత్ ప్రచారం చేస్తున్నారు. తండ్రి రాములు కూడా తన రాజకీయ అనుభవం, పరిచయాలతో తన తనయుడి గెలుపు కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఇక కాంగ్రెస్ తరపున ఆ పార్టీ సీనియర్ నేత మల్లు రవి పోటీ చేస్తున్నారు. గతంలో ఈ స్థానం నుంచి ఆయన 2 సార్లు ఎంపీగా గెలుపొందారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఏర్పాటు చేసిన తర్వాత ఆయనను ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా నియమించింది. సుదీర్ఘ రాజకీయ అనుభవం, నాగర్ కర్నూలు పరిధిలోని 7 సీట్లలో 5 కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉండడం, మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రత్యేకంగా ఫోకస్ పెట్టడంతో ఈ స్థానంలో గెలిచే అవకాశాలు ఉన్నాయని మల్లు రవి భావిస్తున్నారు. అయితే స్థానిక కార్యకర్తలకు, ప్రజలకు అందుబాటులో ఉండరని సొంత పార్టీ నేతలే అసంతృప్తిగా ఉన్నట్లు సమాచారం. దీనికి తోడు ఆయన స్థానికేతరుడనే భావన ప్రజల్లో కల్పించేందుకు ప్రత్యర్థులు ప్రయత్నిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు పూర్తిగా నెరవేర్చకపోవడంతో ప్రజల్లో అసంతృప్తి నెలకొనడం ప్రతికూలాంశంగా మారింది. లోకల్ లీడర్లు ప్రచారానికి వెళ్ళినప్పుడు 6 గ్యారంటీలపై ప్రజలు నిలదీస్తున్నారని, ముఖ్యంగా రుణమాఫీ అంశంపై రైతులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని స్థానికులు అంటున్నారు. పోటీ చేసిన గత 2 ఎన్నికల్లో ఓడిపోవడం, ప్రత్యర్థుల్లో ఒకరు మాజీ ఐపీఎస్, మరొకరు యువ నాయకుడు కావడంతో ఇక్కడ కాంగ్రెస్ గెలుపు అంత సులువేం కాదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇక త్రిముఖ పోరుగా సాగనున్న నాగర్ కర్నూల్లో ప్రజలు ఏ పార్టీకి జై కొడతారో తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.